మోక్షలక్ష్మి. మోక్షలక్ష్మి అంటే విడుదలని ఇస్తుంది. దేని నుంచి విడుదల? మళ్ళీ పుట్ట మళ్ళీ చావా, మళ్ళీ పుట్ట మళ్ళీ చావా. ఇక్కడ జీవుడి శరీరాన్ని వదిలిపెట్టడం భాగవతంలో వర్ణిస్తారు. శరీరం వదిలి శరీరం పుచ్చుకోవడం ఎలా ఉంటుందంటే, గొంగళి పురుగు ఒక ఆకు మించి వెళ్ళి పక్కలంతా తినేస్తుంది. కొద్దిగా ఆకు ఉంటుంది, ఆ ఆకు మీద పాకుతూ ముందుకెడుతుంది. వెళ్ళి ఆ పక్కనున్న ఆకు మీదకి ఎక్కాలి. ఇలా కొంచెం పైకెత్తి ఎదురు చూస్తూ ఉంటుంది. గాలికి అవతలాకు దగ్గరికి రాగానే ముందు భాగాన్ని దాని మీదకి చేరుస్తుంది. చేర్చి పట్టుకుని కాళ్లతోటి వెనక భాగాన్ని కదుపుకుంటూ అవతల ఆకు మీదకి వెళ్ళిపోతుంది. యువతల శరీరాన్ని విడిచిపెట్టేస్తూ జీవుడు వేరొక శరీరాన్ని వెతుక్కుని వెళ్ళిపోతూ ఉంటాడు పునర్జన్మలో. అదే పునర్జన్మ సిద్ధాంతం, అదే సనాతన ధర్మానికి ప్రాణప్రదం. చేసిన పాపపుణ్యములను అనుసరించి వేరొక శరీరంలోకి వెళ్ళిపోతాడు. ఇలా ఇంకో శరీరంలోకి వెళ్ళడం, అక్కడ మళ్ళీ షడూర్ములు ఉంటాయి.